హాయ్ అండి, బాగున్నారా? Welcome to our channel Akkamma Ruchulu. ఈరోజు మరొక రెసిపీతో నేను మీ ముందుకు వచ్చాను. ఓకే, ఇదిగోండి నేను ఎండుమిరపకాయలు తీసుకున్నాను. పొయ్యి వెలిగించుకుందాం. మెంతులు, ఎందుకంటే వీటి వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. మెంతులు, ఎండుమిరపకాయలు, కొంచెం ఎండుమిరపకాయలు వేసుకుని మెంతులు వేసుకొని ఎల్లుల్లిపాయ, ఇంక ఇట్లకి ఏం వేసే పని లేదు. వేపుకుందాం, వీటిని వేపుకుందాం, దోరగా వేపుకుందాము. ఈ చేదనుకోకుండా షుగర్ ఉండేవాళ్ళు ఎవరైనా సరే చక్కగా ఉదయాన, షుగర్ అనే కాదు, టిఫిన్లో తినేటప్పుడు కొంచెం టిఫిన్లో వేసుకుని ఫస్ట్ తినేది కొంచెం తినొచ్చు. తర్వాత భోజనంలో అయితే మాత్రం ఒక్క ముద్ద, ఫస్ట్ ముద్ద ఎక్కువ కారపొడి వేసుకొని తింటే చాలా మంచిది. వీటికి ఆయిల్ ఏమి వేయను, మామూలుగా నేపుతున్నాను. చాలా సింపుల్ అండి. దీనికి కావాల్సింది మెంతులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ, ఉప్పు. ఈ చక్కగా ఇట్లా వేపుకొని కారపొడి పట్టుకొని వేసుకొని తింటే చాలా మంచిది అనమాట మన హెల్త్కి. చూసారా, ఇట్లా వేపుకోవాలి ఎర్రగా. ఇది అయిపోయింది. ఏరే కప్పులోకి తీసుకుందాం. దీనిలో కొంచెం ఆయిల్ వేసుకుందాం. అంటే మెంతులు డైరెక్ట్గా తినాలంటే కొంచెం ఇష్టపడరు, చేదుగా ఉంటుంది. అందుకని ఇట్లా కారపొడి అయితే బాగుంటుంది. అయిపోయింది, వేగింది, కట్టేస్తున్నాను పొయ్యక. ఎక్కువ మార్చుకుంటే బాగా చేదుగా ఉంటుంది. దీనికి వీటి ఉంటుంది కదా, ఆ వీటితో సరిపోతుంది. ఓకే ఓకే వేపుకున్నాం కదా, మిక్సీ పట్టుకుందాం. కొంచెం వారినాక పట్టుకుంటే వీటి అనేది రాదు జారుకు కూడా. ఇంకోండి ఇట్లా మెంతుల్ని ఇలా పట్టి పెట్టుకున్నాము. ఎందుకు డైరెక్ట్ మొత్తం కలిపేస్తే మెంతులు నలగవు కదా, ఇట్లా పట్టుకున్నాను మెంతులు. ఇప్పుడు మిరగాయలు వేస్తాను. ఉప్పు వేస్తున్నాను.
ఇది సగం నలిగినాక ఎల్లిపాయ వేసుకుందాం. ఓకే, అయిపోయింది. చూసారా, చాలా సూపర్గా ఉంది. ఇదిగోండి, దీంట్లో ఎల్లిపాయలు వేస్తున్నా నేను. ఇంక దీంట్లో చింతపండు కానీ ఏమీ వేయలేదండి, ఎల్లిపాయ ఒక్కటే వేసాను. చూడండి, ఇది పట్టుకుని వస్తాను. ఓకే అండి, అయిపోయింది కారపొడి. చూసారా ఎట్లా ఉంది, చాలా సూపర్గా ఉంది. ఈ కారపొడి నెల వరకు ఉంటుంది, పాడవదు. వాటర్ వాటర్ ఏం తగలేదు కాబట్టి ఉంటుంది చాలా వరకు. చూసారా చూసారా ఇది ఈ కారపొడి ప్రిపేర్ చేసుకోవటం మొత్తం చూసారు కదండి. మీకు నచ్చినట్టయితే ఒకసారి చూడండి. షుగర్ అనేది పెద్దోళ్ళు ఇదివరకు మా చిన్నతనంలో అయితే ఎనభై ఏళ్ళు వచ్చిన నాయనమ్మలకు వచ్చేది, ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు వచ్చినాక. ఇప్పుడు పసిపిల్లల కాడ నుంచి పెద్దోళ్ళు లేదు చిన్నోళ్ళు లేదు, ప్రతి ఒక్కరికి వస్తుంది. కాబట్టి మనం ఫుడ్ కేర్ తీసుకుంటే చాలా మంచిది. పిల్లలకైనా పెద్దోళ్ళకైనా టిఫిన్ తినేటప్పుడు కొంచెం టిఫిన్లో వేసి ఫస్ట్ తినే దాంట్లో ఇది కొంచెం వేసుకొని తింటే మంచిది. అన్నం తినేటప్పుడు కూడా ఒక ముద్ద ఫస్ట్ ముద్దలో ఈ కారపొడి వేసుకుని తింటే చాలా మంచిది మన హెల్త్కి. పిల్లల కాడ నుంచే మనం కేర్ తీసుకుని ఫుడ్ పెట్టుకుంటే చాలా మంచిది. చూడండి, ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye. దీనికి మనం టిఫిన్ ప్రిపేర్ చేసుకుందాం, టిఫిన్లో కూడా పెట్టుకు తినొచ్చు. ఇదిగోండి, ఎమర్జెన్సీగా పిల్లలు సడన్గా ఆకలి అవుతుందన్నా కానీ, సాయంత్రం టైంలో స్నాక్స్ లాగా తినాలన్నా కానీ గోధుమ పిండి దోశ వేసుకోవటానికి గోధుమ పిండి దోశ వేసుకోవటానికి సడన్గా మనకు ప్రిపేర్ చేసుకోవాలంటే అప్పటికప్పుడు మినపప్పు నానబోసుకోలేము, పిండి ప్రిపేర్ చేసుకోలేము. కాబట్టి గోధుమ పిండి దోశ వేసుకోవడం చూపిస్తాను, చూద్దాం. నేను రెండు రెండు కప్పులు తీసుకున్నాను. గోధుమ పిండిలో జీలకర్ర వేస్తున్నాను. దీనికి వాటర్ వేసుకుందాం, ఎందుకంటే పల్స్గా దోశలాగానే కలుపుకుంటాం కాబట్టి సరిపడా వేసుకుని మళ్ళీ పోసుకుందాం. ఓకే, ఇది కలుపుకున్నాం కదా, పొయ్యి వెలిగించుకుందాం.
ఓకే, అయిపోయింది. ఇది ఇట్లా కలుపుకోవాలి. క్లాత్తో ఆయిల్ రాసుకుంటే ఏమవుతుందంటే మొత్తం స్ప్రెడ్ అవుతుంది. చూసారండి, చాలా ఈజీగా ఖర్చు లేకుండా కష్టం లేకుండా ఎక్కువ టైం కూడా తీసుకోవాలి. దోశలు వేసుకోవటానికి కానీ కారపొడి చేసుకోవటానికి కానీ చాలా సింపుల్గా అయిపోయింది. ఇట్లా మీరు కూడా ట్రై చేసి పిల్లలకు చేసి పెట్టండి.
హాయ్ అండి, ఈరోజు మా మదరు మెంతులు కారం చేసినారు. మరి ఆ మెంతుల కారం చాలా ఆరోగ్యకరమైనది, అందరికీ ఉపయోగపడుతుంది. మరి ఎందుకంటే షుగర్ పేషెంట్స్కి మరి ముఖ్యంగా మరి మెంతులు డాక్టర్స్ తినమని అంటారు. నేను చాలా చాలా చోట్ల కూడా నేను విన్నాను దాని గురించి. సో ఈ మెంతులు కారం డైరెక్ట్గా మెంతులు తినాలి అంటే కొంచెం కష్టంగా ఉంటుంది కనుక మరి ఎవరైనా మరి డైరెక్ట్గా మెంతులు డైరెక్ట్గా తినలేని వారు చక్కగా ఈ కారాన్ని చేసుకొని తినొచ్చు. ఇందులోకి మరి మా మదరు మరి గోధుమ అట్లు కూడా, గోధుమ పిండి అట్లు కూడా చేశారు. మరి ఒకసారి టేస్ట్ చేద్దాం. వావ్, సూపర్ ఉందండి, అవసరం. తినడానికి ఎలా ఉందంటే చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంది. కారము మెంతులని అసలు తెలియట్లా. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. Healthy food, healthy life. So ఇలాగా మీరు కూడా ట్రై చేసి తప్పకుండా Akkamma Ruchulu ఛానల్ని దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.